లవ్ లైఫ్ సినిమాని తీశాను నేను. అది రేపు రిలీజ్ అవుతుంది శనివారం నాడు. ఆ సందర్భంగా ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. మామూలుగా ఇంతకుముందు ప్రమోస్ అవి రిలీజ్ చేశాము. ఈరోజు థియేటర్ ట్రైలర్ రిలీజ్ చేయడం కోసం ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగిందనమాట.
నా టెక్నీషియన్స్కి, డైరెక్టర్ కోటి గారికి, హీరో గారికి, ప్రొడ్యూసర్ గంటా నాగేశ్వరరావు గారికి ఈ చిత్రం మంచి విజయాన్ని సాధించాలని మనసారా కోరుకుంటున్నాను. ఇది ఒక ఫీల్ గుడ్ మూవీ అండి.
Love life movie Mahavira movies banner పై చేశాము. ఒక చిన్న సినిమా అనేదాన్ని, చిన్న సినిమా అనేదానికంటే ఒక మంచి సినిమా తీసామనే ఫీలింగ్ మాకందరికీ వ్యక్తమైంది. సో సినిమా చాలా బాగా తీసాము, ఒక ప్యాషన్తో తీసాము. మంచి సినిమాలను ఎప్పుడూ మన ప్రేక్షకులు ఆదరిస్తున్నారు. సో అదేవిధంగా ఈ సినిమాని కూడా ఆదరిస్తారని నమ్మకంతో ఉన్నాము.
సినిమా సాంగ్స్ వరకు చాలా అద్భుతమైన సాంగ్స్ మాది. విన్నవారు, వినని వారికి తెలియదేమో, విన్నవారు అందరూ కూడా చాలా బాగున్నాయి, చాలా మంచి మ్యూజిక్ అని చెప్పారు. కానీ ఎంతవరకు స్ప్రెడ్ అవుతుందనే దాన్ని బట్టి కూడా ఉంటుంది. సో మీడియా వారి సహకారం, ప్రతి ఒక్కరి సహకారం లేనిదే సినిమా ఎంతో దూరం వెళ్ళదు, అది అందరికీ తెలిసిందే. మీడియా వారని కాకుండా మన సినిమాలో పనిచేసే యూనిట్ వాళ్ళ దగ్గర నుంచి అందరి సహకారం లేనిదే ఏ సినిమా ముందరికి వెళ్ళదు. సో జెన్యున్గా మాట్లాడుకోవాలనుకుంటే మాది చాలా మంచి సినిమా, మంచి పాటలు. రేపొద్దున థియేటర్కి వచ్చే ప్రతి ఒక్కళ్ళు కూడా 100% మనస్ఫూర్తి ఎంజాయ్ చేసి బయటకు వెళ్తారన్న నమ్మకం మాకుంది. అందుకే ఈ విధంగా ఇంత కాన్ఫిడెంట్గా డైరెక్టర్ గారు కానీ ప్రొడ్యూసర్ గారు కానీ యాక్ట్ చేసిన మేమందరం నటీనటులు కానీ మాట్లాడుకోవడం జరుగుతుంది.
లవ్ లైఫ్ మొదటి సినిమా అనుకుంటాను. ఇది మొదటి సినిమా, మొదటిగా నిర్మాత అవుతా ఉన్నారు. సో మంచి పరిణామం ఏంటంటే ఈ మధ్య చాలా చిన్న సినిమాలు ఎక్కువ రావటం అనేది మన తెలుగు ఇండస్ట్రీస్కి మంచి పరిణామం. సో ఇలా ఎవరైతే ఎక్కువ ఇండస్ట్రీలో ఇలాంటి నిర్మాతలు వస్తూ ఉంటారో వీళ్ళందరినీ సినిమా ఇండస్ట్రీస్ వాళ్ళలో ఉన్నటువంటి అందరూ కూడా మనం ఎంకరేజ్ చేస్తే ఇంకా ఇండస్ట్రీ బాగా డెవలప్ అయ్యేదానికి అవకాశం ఉంటుంది. సో సహజంగా మనకి ఏంటంటే అనేకమైనటువంటి ఇండస్ట్రీలో ఉన్నటువంటి ఇబ్బందులన్నింటిని కూడా ఈ అధిగమించేదానికి ఎక్కువ సినిమాలు ప్రతి సంవత్సరం, గత సంవత్సరం కానీ అంతకుముందు సంవత్సరం కానీ మనం చూస్తే ఒక 150 నుంచి 200 మూవీస్ మనం పర్ యానము మన తెలుగు ఇండస్ట్రీస్ నుంచి ప్రొడ్యూస్ చేస్తూ ఉన్నాం. అందులో ఎక్కువ పర్సంటేజ్ ఇంకా సంతోషకరమైన వార్త ఏంటంటే చిన్న సినిమాలే మనకి సుమారు ఒక 100 సినిమాలు, 120 సినిమాలు ఈ చాలామంది కొత్త కొత్త నిర్మాతలు అంతా రావటం, కొంతమంది కొత్త యాక్టర్స్ రావటం, తర్వాత నటీనటులు కొంతమంది రావటం, ఇదంతా కూడా ఏంటంటే ఇండస్ట్రీ ఇంకా బాగా డెవలప్ అయ్యేదానికి.